nizamabad నగరంలో భారీ వర్షం కారణంగా ఓ చిన్నారి గల్లంతైన ఘటన చివరికి విషాదాంతంగా ముగిసింది. ఇటీవల కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నాలాలు, డ్రైనేజీలు పొంగి పొర్లుతున్నాయి. ఈ నేపథ్యంలో నిన్న సాయంత్రం రెండేళ్ల చిన్నారి డ్రైనేజీలో గల్లంతైంది. మున్సిపల్ పోలీస్ అధికారులు, డిజాస్టర్ సిబ్బంది గాలింపు చర్యలు చేపట్టగా రెండు కిలోమీటర్ల దూరంలో చిన్నారి మృతదేహం లభ్యమైంది. చిన్నారి మృతదేహాన్ని చూసి కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు తల్లిదండ్రులు. అల్లారు ముద్దుగా పెంచుకున్న చిన్నారి ఇకపై తమ కళ్ల ముందు కనిపించదనే బాధతో గుండెలు పగిలేలా రోదిస్తున్న చిన్నారి తల్లితో మా ప్రతినిధి Bhupathi face to face.
Nizamabad చిన్నారి అనన్య మిస్సింగు విషాదాంతం ముగిసింది. నిన్న వర్షం కురుస్తున్న సమయంలో ఇంట్లో నుంచి బయటకు ఆడుకుంటూ వెళ్తున్న సమయంలో అనన్య బయటకు వెళ్ళింది. ఒక్కసారి నాలా పొంగి పొర్లడంతో అక్కడ ఆ నాలాలో పడిపోయి కొట్టుకపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో రెండు రాత్రి వరకు, అర్ధరాత్రి వరకు డిజాస్టర్ బృందాలు, ముఖ్యంగా మున్సిపల్ కార్పొరేషన్, పోలీసులు, అటవీశాఖ అధికారులు అక్కడికి చేరుకొని తీవ్రంగా ప్రయత్నించారు. నాలాలో కొట్టుకపోయి ఒక కిలోమీటర్ మేరకు కొట్టుకపోయిన పరిస్థితి నెలకొంది. దీంతో ఉదయం డిజాస్టర్ బృందం సభ్యులు, మున్సిపల్ అధికారులు చిన్నారి అనన్య మృతదేహాన్ని కనుగొన్నారు. ప్రస్తుతం nizamabad ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్నాం. ఇక్కడ విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబ సభ్యులు తీవ్రంగా రోధిస్తున్నారు. చిన్నారి అనన్య తల్లి ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, ఏం జరిగింది నిన్న సాయంత్రం? ఏం జరిగింది?
వర్షం బాగా పడ్డది. వర్షం ఇంటి ముంగట వచ్చి ఆగింది. మోరి సరిగా తీయరు, ఏం చెయ్యరు. ఒక లైట్ లేదు, ఒక మోరీ లేదు, ఒక రోడ్డు లేదు. పిల్లలకి మా ప్లేస్ లేదు. ఏడ ఆడుకుంటారు పిల్లలు? చిన్నగా ఉన్నారు, బండులు ఉంటారు, వస్తారు పోతారు. అయితే వాళ్ళకి జాగ్రత్తగా చూసుకో అంటే రోడ్ అంటారు. ఏమన్నా అంటే అమ్మ ఇది రోడ్, మీ పిల్లలు మీకు జాగ్రత్త అంటే పిల్లలు ఆడకపోతే ఏడ ఆడుకుంటారు? ఇంటి ముంగట ఆడుకోకపోతే సార్. మేము గరీబోళ్ళం, చేసుకుంటేనే అన్నీ అవుతాయి మాకు. పిల్లలు ఏమో స్కూల్లో పోసిన ఇద్దరు పిల్లలకు, ఒక పాప ఇంటికాడ ఉంటుంది. మా అత్తమ్మ ఏమో ఈ స్కూల్ నుంచి వచ్చిండ్రు, పిల్లలకు బట్టలు తీయడానికి వెళ్ళింది లోపట. అప్పటిదాకా పాప ఏమో నీళ్ళలో పడిపోయింది సార్. ఆడుకుంటూ ఆడుకుంటూ ఆడ నీళ్ళు బాగా జమ అయినాయి, అందులో కనిపించలేదు ఆమె.
ఎప్పుడు తెలిసిందమ్మా?
పాప కనిపిస్తలేదని నిన్న తెలుసు, కానీ ఆమె నీళ్ళలో పడ్డదని మేము అనుకోలేం. ఎవరన్నా తీసుకెళ్ళిపోయారేమో అని అనుకున్నాం.
నీళ్ళలో పడితే ఆమెకు మాటలు అని రావని లేదు సార్, మాటలు అన్నీ వస్తాయి, అన్ని మాటలు మాట్లాడుతుంది.
ప్రొద్దున వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీస్తారు కదా, అప్పుడు తెలిసింది మాకు. ఇప్పుడు ప్రొద్దున చనిపోయినట్టు. లేకపోతే ఎవరన్నా తీసుకెళ్ళిపోయారేమో అనుకున్నాం మేము.
ఓకే. అసలు స్కూల్కి వెళ్తుండేనా? ఎట్లా ఉంటుండే ఇంటి దగ్గర?
స్కూల్కి వెళ్ళకపోతుండే ఆమె రెండు సంవత్సరాలే. ఇద్దరు పా ఒక పాప ఒక బాబు, వాళ్ళిద్దరు స్కూల్కి వెళ్తుండే.
ఆమె చిన్నగుండే కాబట్టి మా అత్త మేము దగ్గర వదిలేసి నేను పనికి పోతుండే.
ఇది పరిస్థితి. అసలు మున్సిపల్ అధికారులు స్పందించలేరు, కౌన్సిలర్లు స్పందించలేరు. ఎన్నిసార్లు చెప్పినా ఈ విషయాన్ని పట్టించుకోలేదని కూడా తల్లి ఆవేదన వ్యక్తం చేస్తుంది. తమ ఆవేదనను కూడా చెబుతున్న పరిస్థితి నెలకొంది. అయితే కుటుంబ సభ్యులు రోధిస్తున్నారు. మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, మున్సిపల్ స్థానిక కౌన్సిలర్ కూడా ఎన్నిసార్లు చెప్పినా స్పందించలేదని కూడా చెప్తున్నారు. రోడ్ల నుంచి అదేవిధంగా నాలాల్లో వర్షాలు కురిస్తే నాలాలు పొంగి పొర్లుతున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ మరికొంతమంది స్థానికులు ఉన్నారు. అసలు ఏం జరిగింది, మీరు ఏం కోరుకుంటున్నారు?
వాళ్ళది ఉమ్మడి కుటుంబం. గవర్నమెంట్ తరపు నుంచి వాళ్ళ కుటుంబానికి సాయం చేయాలని కోరుతున్నాము.
ఎట్లా జరిగింది, మీకు ఎట్లా ఎప్పుడు తెలిసింది?
మాకు తెలిసింది సాయంత్రం వాట్సాప్లో చూసుకున్నాము. ఆల్రెడీ ఇంటి ముంగట వాటర్ ఫ్లో ఫుల్ చాలా ఘోరంగా ఉంది. అధికారులు పట్టించుకోవాలి, ఫినిషింగ్ వేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఇలా వీళ్ళ పాప జరిగింది, ఇంకా ఏమైనా జరగచ్చు. ముంగట స్కూల్ పిల్లలు చాలా వెళ్తుంటారు, అక్కడ వాటర్ బాగా ఘోరంగా ఉన్నది. అధికారులు పట్టించుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఇంకోటి వీళ్ళకు ప్రభుత్వ తరపున సాయం చేయాలని కోరుతున్నాం.
చెప్పండి, అసలు ఏం జరిగింది, అసలు మీరు ఏం ఏం ఎట్లా చూశారు దీన్ని?
మేము నిన్న సాయంత్రం ఫోన్ ఫోన్ రాగానే మేము వెళ్ళాము. వెళ్ళంగానే ఈ ఘటనా స్థలానికి వెళ్ళంగానే పాప అక్కడ కనిపించకపోతే మేము రోటరీ నగర్ అక్కడి నుంచి నాలా వెళ్ళి మొత్తం కన్ఫర్మ్ చేసుకోవడానికి వెళ్ళాము. అక్కడ పాప ఆచూకీ లభ్యం కాలే. మాకు డౌట్ఫుల్ ఏముండేనంటే అందులో వాటర్ చార్ ఫీట్ ఎత్తులో ఇంటి లోపల కూడా వర్షం, చిన్నపాటి వర్షానికే లోపల నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఈ కుటుంబం చాలా పేద కుటుంబం. దీనికి అధికారులు స్పందించి నేను రేవంత్ రెడ్డి సార్కి, సీఎం, కాంగ్రెస్ ప్రభుత్వానికి వినతి చేస్తున్నాను. ఏమనగా మా ఈ గరీబ్ పరివార్ ఈ వీళ్ళకు ఆదుకోగలరని, తగిన సాయం అందించగలరని గవర్నమెంట్ నుంచి మేము మా తరఫున, ప్రజల తరఫున, మా గల్లీవాసుల తరఫున శ్రద్ధ తీసుకొని వీళ్ళకు ఆదుకోవాలని మేము కోరుచున్నాం.
ఇప్పటికైనా ఇటు రాష్ట్ర ప్రభుత్వం, ఇటు మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది చర్యలు చేపట్టి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv nizamabad.